నెల్లూరు సెంట్రల్ జైల్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అనంత వెంకట్రామిరెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా చంద్రబాబు, లోకేష్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని అనంత వెంకట్రామిరెడ్డి అన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కొనలేక ఇలాంటి కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు.
అనేక పార్టీలు, రాజకీయ పార్టీలు వస్తుంటాయి, ముఖ్యమంత్రులు మారుతుంటారు, ఎమ్మెల్యేలు మారుతుంటారు. కానీ ఇటువంటి రాజకీయ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఈ జరుగుతున్న రాజకీయ పరిణామాలు అనేది కూడా ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఎక్కడ కూడా లేదు. కేవలం కక్ష సాధింపు చర్యలు మాత్రమే అండి. రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిలో అతను ఎమ్మడి ఉండేవారు కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వారిని భయభ్రాంతులు మాత్రమే చేసి రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ఆ పార్టీలో పోకోకుండా చేసే కార్యక్రమే ఈరోజు చేస్తున్న ఏకైక కార్యక్రమం కూటమి ప్రభుత్వం యొక్క. chandrababu naidu గారు, లోకేష్ గారు ఆ పనిపైనే ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అని ఇవన్నీ కూడా అని చెప్తారు. తప్పకుండా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది వాళ్ళు ఏదైతే ఉన్నారో అది రిపీట్ అవుతుంది. ఎవరికి అధికారం శాశ్వతం కాదనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా chandrababu naidu గారు తెలుసుకోవాల్సిన అవసరం ఎవరు కేసులు ఉండే ఏమాత్రం సంబంధం లేకుండా అతను తెలిసిన వారి కేసుల్లో ఉన్నా కూడా అటువంటి కేసుల్లో కూడా మళ్ళీ ఈ పేరు కూడా యాడ్ చేసి మరీ కూడా ఎక్స్టెండ్ చేసుకుంటా జైలు జీవితం జైల్లోనే పెట్టేదానికి ఎక్స్టెండ్ చేసుకుంటా సాధ్యం. ఇవన్నీ కూడా ఇతరులు భయపడించడానికే. కానీ ఎవరు ఏం భయపడరు. జైల్లో పోయిన వాళ్ళు భయపడరు, జైల్లో మమ్మల్ని తీసుకొని పోతారని ఏ కార్యకర్త కూడా భయపడరు. Prepare all YSR Congress party నాయకులే కాదు, వర్కర్స్తో కూడా ప్రిపేర్.